పాకిస్తాన్ ముప్పేట దాడికి గురవుతున్న సమయంలో అయితే కనుక ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కొత్త రిక్వెస్ట్ అయితే కనుక రావడం జరిగింది. ఆ రిక్వెస్ట్లు ఎక్కువగానే వస్తున్నాయి అంటున్నారు. అసలు ఏంటి అని చూస్తే, ఒక పక్క భారత్ పాకిస్తాన్పై తీవ్రంగా విరుచుకుపడుతోంది. అదే సమయంలో పాకిస్తాన్లో అంతర్యుద్ధమైనటువంటి బలూచిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్కి ఓ పక్క పక్కలో బల్లెంలో తయారైంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఉద్రిక్తతల మధ్య తీవ్రతరం అవుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఇస్లామాబాద్, రావల్పిండి, కరాచీ, లాహోర్ను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడులు చేస్తూ దాయాదిని వణికిచ్చేస్తుంది. ఇదే సమయంలో పాక్ సైన్యాన్ని తరిమికొట్టి క్వెట్టాను తమ ఆధీనంలోకి తీసుకున్నామని ప్రకటించిన బలూచిస్తాన్ ఆర్మీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇప్పుడు తాజాగా రిక్వెస్ట్లు అయితే పంపిస్తున్నారు ఆ బలూచిస్తాన్ పౌరులు కొంతమంది అయితే కనుక. ఏంటి అని చూస్తే, తమకు సహాయం చేయమని, బలూచిస్తాన్ ఆర్మీకి సహాయం చేయమని. ఎందుకంటే ఓ పక్క భారత్ దాడిని తట్టుకునే క్రమంలో వణికిపోతున్న పాక్ సైన్యాన్ని మరో పక్క బలూచిస్తాన్ కేంద్రంగా ఈ బలూచిస్తాన్ ఆర్మీ కూడా వణికిస్తోంది. అందులో భాగంగా బలూచిస్తాన్లోని క్వెట్టాలోకి తమ యోధులు రంగంలోకి దిగారని, ఆ సమయంలో పాక్ దళాలందరూ కూడా ఆ పాక్లోని ఫ్రాంటియర్ కార్ప్స్ కార్యాలయంపై దాడి చేశారు. దీంతో పాక్ సైన్యం మొత్తం పారిపోయిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే త్వరలోనే మొత్తం బలూచిస్తాన్ని స్వాధీనం చేసుకుంటామని, తమకు కావలసిన స్వాతంత్రం సాధించుకుంటామని చెప్పేసి, అలాగే తమ సొంత జెండా కూడా అక్కడ ఎగరేస్తామని బలూచిస్తాన్కి సంబంధించి ఆర్మీ అయితే చెప్తుంది. ఈ సమయంలో మాకు సైనిక సహాయం చేయాలని చెప్పి బలూచిస్తాన్ ప్రావిన్స్లోని కొందరు ప్రతినిధులు, అదేవిధంగా అక్కడ సంబంధించిన పౌరులు, యోధులు కోరుతున్నారు. దీనికి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా రిక్వెస్ట్లు అయితే పంపుతున్నారు. ఇందులో భాగంగా తాము చేసే యుద్ధంలో పాకిస్తాన్ని శిక్షించాలంటే భారత్ వెంటనే తమకు సైనిక సహాయం చేయాలని, పాకిస్తాన్ భూభాగంలో సుమారు 46% తమ బలూచిస్తాన్ అయితే ఉందని చెప్తున్నారు. అయితే విదేశీ సాయం, ఆయుధాలు లేకుండా పోరాడలేదని అయితే చెప్తుంది బలూచిస్తాన్ ఆర్మీ. అందువల్ల మోడీ సార్ మాకు వెంటనే మిసైల్స్ ఇవ్వాలని చెప్పేసి దాని ఫలితంగా అద్భుతాలు చేసి చూపిస్తామని పోస్టులు పెడుతున్నారు. అయితే దీనిపై మరి మన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది తెలియదు. వాళ్ళైతే రిక్వెస్ట్లు అయితే పంపుతున్నారు, మాకు సాయం చేయండి, మాకు సంబంధించిన బలూచిస్తాన్ పాకిస్తాన్ నుంచి మేము గెలుచుకొని తీసుకుంటామని చెప్పేసి. కాకపోతే ఫ్యూచర్లో చాలా ఆలోచించాల్సిన విషయాలు ఉంటాయి. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ బలూచిస్తాన్ మరో పాక్ కాదని కూడా గ్యారంటీ ఇవ్వలేరు ఎవరును. సో వాళ్ళైతే రిక్వెస్ట్లు అయితే పంపిస్తున్నారు.